టైమేమో కదా.
ఎన్ని ఈరోజు
ఈరోజు పాట
సెంటర్లు మొత్తం ఆరా?
ముప్పై ఆరు ప్రతి వారికి ఒకసారి.
అంటే రోజు ఆల్మోస్ట్ ఒక ఎనభై నుంచి వంద అవుతుంది.
ఆ రోజు కొన్ని సెంటర్లో వన్ ఫార్టీ వన్ థర్టీ అయితే డెబ్బై అయితే ఎనభై అయితే తొంభై.
ఎవరు ఇస్తున్నారో తెలుసా అమ్మా? అర్థమవుతుందా ఏం జరుగుతుందో? కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చిందో వంద రోజుల్లో మేము ఇచ్చిన హామీని నెరవేరుస్తామని చెప్పి దాని ప్రకారం మొట్టమొదటి బస్సు సౌకర్యం ఫ్రీ ఇచ్చినాం. మహిళలకు మహిళలందరూ ఫ్రీ ఇచ్చారు కదా. మళ్ళీ తర్వాత ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో పది లక్షల రూపాయల వరకు మనం ఆరోగ్యశ్రీ ఉచితంగా ఇస్తామని చెప్పిన దాన్ని కూడా అమలు స్టార్ట్ అయింది. ఇప్పుడు మీకు నెక్స్ట్ ఈ రెండు వేల ఐదు వందల రూపాయల అభయహస్తం ఏదైతే మహాలక్ష్మి అది వస్తుంది. మీకు సిలిండర్ ఐదు వందల రూపాయలకు వస్తుంది. ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి. ఎవరికి కూడా దళారుల చేతులలో మోసపోకుండా సరాసరి మీ ప్రతి డేటా మా దగ్గర ఉంటుంది. ఎవరు అర్హులో మళ్ళా ఆఫీసర్లు అందరూ కూడా తిరిగి చేసుకొని దాన్ని బట్టి మీకు అన్ని కూడా వస్తాయి. ఏమన్నా రూపాయి ఏమన్నా తీసుకుంటారు? ఎక్కడేం తీసుకుంటారు కదా. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేసే పార్టీ.
మరి మాకు ఇల్లు లేదు సార్, ఇల్లు ఇవ్వాలి.
దాన్ని గుర్తించి గుర్తించి రానున్న రోజుల్లో వచ్చే ఎలక్షన్లో అందరు కూడా చేతి గుర్తు చేసి గెలిపించుకోరు.
మాకు ఇల్లు లేక కిరాయిలు కట్టుకోవాలి కదా. మాకు ఇప్పుడు మంచిగా చేస్తేనే మళ్ళా చేస్తాం సార్.
ఇక నీకు మంచి చేసేది నీకే కనబడుతుంది కదా.
అదే
బస్సు ఎక్కినావా లేదా? ఎప్పుడైనా ఎక్కిర్రా? ఫ్రీ పైసలు తీసుకోకుండా బస్సు తిరిగిర్రా? మరి వచ్చిన రెండో రోజుకే ఏడో తారీఖు ప్రభుత్వం ఫామ్ చేస్తే తొమ్మిదో తారీఖు బస్సు సౌకర్యం ఫ్రీగా ఇచ్చిర్రు.
ఇప్పుడు భర్త లేని వాళ్ళు, భర్త చచ్చిపోయిన వాళ్ళు పింఛన్ ఎక్కిస్తారు సార్.
నాలుగు వేల అందరికి నాలుగు వేలు.
ఇస్తానంటే వేలు పడ్డాయి అంటారు.
ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇప్పుడు మీకు తీసుకొని స్క్రూటినీ చేస్తారు.
అదే మళ్ళా వచ్చే నెల.
వచ్చే నుంచి మీరు దాని గురించి అప్లికేషన్ అవసరం లేదు. గతంలో రెండు వేలు వచ్చిన వాళ్ళకి నాలుగు వేలు డైరెక్ట్ వస్తాయి. ఇంకా ఎవరైతే అర్హులు ఉంటారో, ఇప్పుడు వయసు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏ ఏ గల్లీలో పోయినా కానీ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, పెన్షన్ రాని వాళ్ళు. వాళ్ళందరూ మళ్ళీ మీరు ఇప్పుడు అప్లై చేసుకుంటారు. మళ్ళీ దాన్ని స్క్రూటినీ చేసి సర్వే చేసి మీరు అర్హులు అయితే మీకు అందరు కూడా నెక్స్ట్ నుంచి నాలుగు వేల రూపాయలు వస్తుంది. మీకు రైతు బంధు ఉంది, గతంలో పదివేలు వస్తుండే భూమి ఉన్న వాళ్ళకి, అది పదిహేను వేలు వస్తుంది. కౌలు చేసే వాళ్ళు ఉంటారు, కౌలు చేసే వాళ్ళకి కూడా పదిహేను వేలు వస్తుంది. మళ్ళీ అంతేకాకుండా లేబర్ పని చేసుకుంటారు, ఆటోనో లేకపోతే లేబర్ పని చేసుకున్న వాళ్ళు భూమి జాగా ఏం లేకపోతే కూడా దాంట్లో ఫామ్లో ఉంది చూసిరా, నేను చెప్తున్నా కదా. భూమి జాగా లేని వాళ్ళకు కూడా మీరు ఫిల్ చేసుకుంటే ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు వస్తుంది మీకు. ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు వస్తుంది.
భూమి లేదు, జాగ లేదు, ఇల్లు సారు ఏది లేదు. ఏడో
ఇక పది సంవత్సరాలు ఇక మరి నమ్మినా మోసపోయినాం, ఏం చేస్తాం?
అని లైవ్లో ఉన్నా, నేను లైవ్ తీస్తున్నా ఒక పది నిమిషాలు. నేను లైవ్లో నేను లైవ్ తీస్తున్నా ఫోన్లో ఒక ఐదు నిమిషాలు. అమ్మ ఫోన్ ఇవ్వండి.
అమ్మా
అన్న అన్న
ఇంకా రండి.
అన్న వెనక
కాంగ్రెస్ ప్రజాపాలన
అంతే ఉండండి.
అంతేనా? ఓకే.
దయచేసి సార్ మాకైతే ఇల్లు ఇవ్వండి సారు.
అమ్మ
మేము ఇల్లు చచ్చిపోతున్నాం సార్, కిరాయి కట్టలేక, కరెంటు కట్టలేక, లేని పోతే.
మీకు గతంలో మోసం జరిగింది కదా, ఆర్మూర్ నియోజకవర్గంలో ఒక ఇల్లు కూడా కట్టలే, ఒక్కటంటే ఒక ఇల్లు కూడా కట్టలే. గతంలో ఆర్మూర్లో మీరు ఇప్పుడు పక్కకు పోతే సుభాష్ ఇప్పుడు కాలనీ సుభాష్ నగర్ ఉంది, మధ్యలో అరుంధతి నగర్ కాలనీ, అరుంధతి నగర్
ఆ.
ఇవన్నీ కూడా మీకు కాలనీలన్నీ కూడా కాంగ్రెస్ ఇచ్చినప్పుడు ఉంది.
రవన్న
పదకొండు ప్లాట్లు కానీ వస్తుందమ్మా, మీరు అప్లై చేసుకోండి. అర్హులు ఎవరు ఉన్నారో అందరికీ వస్తుంది.
అంతే.
ఈ కేసీఆర్ జీవన్ రెడ్డి ఏమనుకున్నారమ్మా, ఇక రెండు వేలతోనే మీ జీవితం అంతా మొత్తం సెట్ చేసినాం అనుకున్నారు. కూరగాయలు మార్కెట్ పోతే సరుకు రెండు వేలు మూడు సరిపోతుందా? వస్తాయి, మీరు అప్లై చేసుకోరమ్మా, అందరికి వస్తాయి. దాని గురించే ఇప్పుడు ఎవరు దళారులు ఏం లేరు, సరాసరి మీరు అప్లై చేసుకోర్రి. మీ టోటల్ డేటా డేటా ప్రభుత్వం దగ్గర ఉంటుంది. మిమ్మల్ని సర్వే చేసి అన్ని చేసి మీకు అందిస్తారు. ఎవరికి ఏం రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇల్లు కోసం కూడా ఎవరికి ఏం దళారులకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు.
మీ సేవ కూడా పోవద్దా
మీరు అప్లికేషన్ కూడా మీ సేవ పోకండి, ప్రభుత్వమే ఉంది.
మేడం?
ఏ వాడ కావాడికి ఇస్తున్నా సార్.
అంతే అమ్మ, ఏ వాడికి ఆ వాడుకి రోజు ఉంది.
మున్సిపల్ ఆఫీస్ ఫ్రీ చేస్తారు.
ఇది అయిపోయినా కానీ అయిపోయింది అనేది ఏమి ఉండదు. మళ్ళీ మీరు రావచ్చు ఆఫీసులలో, ఎక్కడ మీకు సెంటర్లు ఉంటాయి, మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి టైం ఉంటుంది. ఈ ఆరో తారీఖు అయిపోయింది అయ్యో ఎట్లా అని మళ్ళీ బాధపడాల్సిన అవసరం లేదు. ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారు, ఒక డేట్ పెడతారు. ఇక మిమ్మల్ని ఆగం ఆగం చేసి మొత్తం ఖతం చేసేసారు.
అయిపోయింది.
అంతకుముందు బీసీ బంద్ అప్లై చేసుకున్నావు కావచ్చు కదా, అప్లై చేసుకున్నావా బీసీ బంధు? ఓ లక్ష రూపాయలు ఇస్తా అంటే కేసీఆర్ ఎలక్షన్ కన్నా ముందు అందరు అప్లై చేసుకున్నారు కదా, ఏమైంది వచ్చినాయా? ఐదారు వందల రూపాయలు మన నుక్సాన్ అయిపోయింది కానీ రూపాయి రాలే.
చాలా.
తిరిగి ఇంత ప్రశాంతంగా వచ్చి పెడుతున్నారు. టీఆర్ఎస్ వాళ్ళు ఏమని పెడుతున్నారు అంటే, గతంలో ఎరువుల కోసం చెప్పులు లైన్ల చెప్పులు మనుషులు ఇరవై చెప్పులు పెడుతున్నారు.
లైన్లో పెట్టి
అట్లా ఇప్పుడు కూడా చెప్పులు పెట్టి మహిళలు అంత ఇబ్బంది పడుతున్నారు అని ఫోటోలు పెడుతున్నారు. ఇంత ప్రశాంతంగా మీరు అప్లై చేసుకుంటున్నారు.
సరే సార్, మాకు ఇచ్చిన
ముప్పై ఆరు సెంటర్లు పెట్టిర్రమ్మా, వాడికి ఒకటి అంటే ఎన్ని ఉంటాయి?
ఒకటి
ఈచ్ టోటల్ ఐదు వందల ఇల్లు ఉంటాయా?
నాలుగు వందలు
ఆరు సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్
నాలుగు వందల ఆరు ఐదు వందల నుంచి ఆరు వందల గడపలు ఉంటాయి. మీకు పది సుమారు ఎనిమిది రోజుల సమయం ఉంటుంది. ఆ సమయం కూడా కాదు, మళ్ళీ అయిపోయినాక కూడా మీకు మళ్ళీ ఆఫీస్లలో ఎక్కడో సెంటర్లు ఉంటాయి, దాంట్లో మీరు
మున్సిపల్ ఆఫీస్కి తీసుకోవాలి.
అక్కడ పెట్టేసి కాంగ్రెస్
అప్లై చేసుకోవచ్చు. కొంతమంది ఎటో పోయిన వాళ్ళు ఉంటారు, ఊర్లలో పోయిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చు. మిగతా వాళ్ళకు కూడా చెప్పండి, ఎవరెవరు ఉంటారు, మీ దోస్తులు చుట్టాలు ఉంటారు కదా, అందరికీ చెప్పి పోయి అప్లై చేసుకోమని చెప్పు. అప్లై చేసుకుంటే ఏముంటుంది, మన దగ్గర డేటా ఉంటుంది, మీకు ఏమేమి ఇవ్వాలో. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఆరో తారీఖు తర్వాత అన్ని సర్వే చేసి ఈ మేడంలు ఉంటారు, దాంట్లో సర్వే చేసి మళ్ళీ మీకు అన్నీ కూడా అందిస్తారు. సరే, ఏదున్నా కాంగ్రెస్ పార్టీతో ఉండుర్రి వచ్చే ఎలక్షన్లో కానీ దేంట్లో కానీ,
రసీదు తీసుకున్నారా? రసీదు రసీదు రసీదు.
ఇందిరమ్మ ఇచ్చింది, ఇచ్చింది.
అర్థమైందమ్మా? మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్లు ఉంటాయి, ఇంకో ఎలక్షన్ ఉంటుంది, ఎంపీ ఎలక్షన్ ఉంటుంది, అన్నీ కూడా ఎవరైతే మీకు న్యాయం చేశారో వాళ్ళతో ఉండుర్రి.
సరే సార్, మంచి మాకు న్యాయం.